సమాజాన్ని తన చిత్రకళతో ప్రభావితం చేయాలని సంకల్పించాడు ఈ యువకుడు. అందుకోసం ఐకోనోఫ్రేమ్ రెండు వేల ఇరవై నాలుగు పేరిట హైదరాబాద్లో ప్రముఖ మీడియా దిగ్గజాల కళాకృతులతో ప్రదర్శన నిర్వహించాడు. ఆదర్శనీయ వ్యక్తులుగా కీర్తించబడే వారి గురించి భావితరాలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశాడు విక్రమ్ రాజ్. భవిష్యత్తులోనూ విభిన్న థీమ్లతో ఎగ్జిబిషన్లు నిర్వహించి ప్రజా చైతన్యం కోసం పాటుపడాలని దృఢ నిశ్చయంతో సాగుతున్నాడు. జీవకళ ఉట్టిపడేలా చిత్రాలను సృష్టించిన విక్రమ్ రాజ్ స్వస్థలం వరంగల్ జిల్లాలోని పరకాల. కేజీ నుంచి పీజీ వరకు ఇతడి చదువంతా గురుకుల ప్రభుత్వ కళాశాలల్లోనే గడిచింది. కళలపై చిన్నప్పటినుంచే అమితాసక్తి పెంచుకున్న విక్రమ్ రాజ్ హైదరాబాద్లోని జేఎన్ఏఎఫ్ఏయు విశ్వవిద్యాలయంలో బీఎఫ్ఏ, ఎంఎఫ్ఏ పూర్తి చేశాడు. ఆర్ట్స్లో పీజీ పూర్తి చేసిన విక్రమ్ రాజ్కు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లోని గురుకుల పాఠశాలలో డ్రాయింగ్ మాస్టర్గా ఉద్యోగం లభించింది. జీవితం సాఫీగా సాగిపోతున్నా భావితరాలను కళాకారులుగా తీర్చిదిద్దాలనే తపన తనని వేధించేది. అందుకే ఒక పక్క ఉద్యోగం చేస్తూనే ఔత్సాహికులకు చిత్రకళలో ఉచిత శిక్షణ ఇవ్వడం ప్రారంభించాడు. బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆర్ట్స్ కోర్సుల్లో చేరేలా తోడ్పాటు అందిస్తున్నాడు. రెండు వేల పదమూడు నుంచి వేల మందిని ఈ కళవైపు నడిపించి జీవితంలో స్థిరపడేందుకు కృషి చేశాడు విక్రమ్ రాజ్.
నేను టూ థౌజండ్ థర్టీన్ నుండి ఇప్పటి వరకు two thousand four hundred and above పిల్లలని నేను ట్రైనప్ చేసినాను. అందులో గత సంవత్సరం అంటే మొన్నటికి మొన్న అకాడమిక్ ఇయర్లోనే ట్వంటీ వన్ స్టూడెంట్స్కి బీఎఫ్ఏ సీట్లు వచ్చినాయి. అట్లా పదుల సంఖ్యలో ప్రతి సంవత్సరం జేఎన్ఏఎఫ్ఏలో కాలేజ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో ఉన్న తొంభై సీట్లలో పదికి పైగానే మేము మా పిల్లలు, నేను ఇచ్చిన ట్రైనింగ్ ఇచ్చిన పిల్లలు సీట్లు సంపాదించడం నాకు చాలా సంతోషకరం.
సమాజానికి స్ఫూర్తి పంచాలనే ఉద్దేశంతో చాలా ఏళ్లుగా పెయింటింగ్ ప్రదర్శనలు నిర్వహిస్తున్నాడు విక్రమ్ రాజ్. తాజాగా హైదరాబాద్లోని మాదాపూర్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో ఐకోనోఫ్రేమ్ రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జిబిషన్ నిర్వహించాడు. మీడియా రంగంలో ప్రముఖులుగా పేరొందిన వారి కళాకృతులను ప్రదర్శించి చూపర్లను ఆకట్టుకున్నాడు. ఈ ప్రదర్శన విజయవంతం కావడంతో రాబోయే రోజుల్లో సరికొత్త థీమ్లను ఎంచుకుని విరివిగా ప్రదర్శనలు నిర్వహిస్తానని అంటున్నాడు విక్రమ్ రాజ్.
ఐకానో ఫ్రేమ్ అనే టైటిల్ ద్వారా మొత్తం క్యాన్వాస్ పెయింటింగ్స్ లా లైఫ్ సైజ్ అంటే ఫోర్ బై ఫైవ్ సైజులో పెయింటింగ్ చేసినాను. నేను ఇప్పటి వరకు సోలో ఎగ్జిబిషన్స్ ఇది రెండవది. నేను టూ థౌజండ్ సెవెంటీన్లో అన్ని పోర్ట్రైట్సే చేసినాను. ట్వంటీ పెయింటింగ్స్ అప్పుడు కూడా పోర్ట్రైట్స్ చేసినాను. ఇప్పుడు పోర్ట్రైట్స్ మధ్యలో మధ్యలో గ్రూప్ షోస్లలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మొదటిగా నేను నేను అనుకున్నది ఈ సమాజానికి ఏది కావాలో అది చూపించాలి ఫస్ట్. అది క్రియేట్ చేసినటువంటి ముఖ్యుల యొక్క పోర్ట్రైట్స్ని చూపించాలనుకున్నాను. సమాజానికి నిరంతరం సమాచారాన్ని అందించే ఈ మీడియా ఐకాన్స్ని పోర్ట్రైట్ చేయాలనుకున్నాను.
ప్రపంచ నలుమూలల సమాజానికి సమాచారం అందించి మానవాళిని మేల్కొలిపే మాధ్యమం మీడియా అని, అందుకే ఐకాన్గా పరిగణించి చిత్రాలతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారని అంటున్నాడు.
నాకు చాలా సంతోషకరం, ఎందుకంటే నాకు ఇన్స్పిరేషనల్గా తీసుకున్నటువంటి ప్రపంచ స్థాయి ఆర్టిస్టులలో చెక్లోజు, దేశ స్థాయిలో ఎంఎఫ్ హుస్సేన్, రాష్ట్ర స్థాయిలో వై తోట వైకుంఠం గారు, ఏల లక్ష్మణ్ గారు, అలా ఎందరో మా గురువులు ఉన్నారు. వీళ్ళందరూ ఇచ్చిన ఆలోచన విధానం కానీ నాకు ఇచ్చినటువంటి సజెషన్స్ కానీ ఏంటంటే, ఇక ఇలాంటి హార్డ్ వర్క్, ఇలాంటి పోర్ట్రేట్స్ ఇంకా కంటిన్యూ చేస్తే భవిష్యత్తులో చాలా సంతోషకరంగా నీ జీవితాన్ని గడపగలుగుతావని. అందుకు నేను భవిష్యత్తులో ఇక నా ఇలాగే అంటే మీడియాతోటే స్టార్ట్ చేసినాం కదా, ఇలా దేశంలో ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమైన ఐకానిక్ ఫిగర్స్ యొక్క పోర్ట్రేట్స్ని నేను చేయడానికి సిద్ధం.
డ్రాయింగ్ మాస్టర్గా చేరకముందు కొన్నాళ్లు సినిమా, మీడియా రంగాల్లో ప్రకటనలు, మార్కెటింగ్, కమ్యూనికేషన్ విభాగంలో పనిచేశాడు విక్రమ్. చిత్రకారుడుగా రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్నాడు. కాలిగ్రఫీలోనూ పురస్కారాలు దక్కించుకున్నాడు. అలాగే ఈనాడు సంస్థ అధినేత రామోజీరావు తనకు స్ఫూర్తి ప్రదాత అని చెబుతున్నాడు.
నేను పృథ్వీ యాడ్ ఏజెన్సీ అని బంజారాహిల్స్లో ఉన్నప్పుడు నేను ఒక ఫోర్ ఇయర్స్ యాడ్ ఏజెన్సీలో చేస్తూ చాలా సినిమాలకి టైటిల్స్, అలాగే మ్యాగజైన్స్కి డిజైనర్గా కూడా వర్క్ చేయడం జరిగింది. అదే కాకుండా నేను చేస్తున్న తరుణంలో అంచెలంచెలుగా నేనే ఎదగడమే కాకుండా నాకంటూ ఒక ఇన్స్పిరేషన్, నన్ను ఇన్స్పిరేషనల్గా తీసుకునే పరిస్థితి రావాలి అని అంటే నేను ఆర్ట్ టీచర్గా చేయాలని అప్పుడున్నటువంటి గురుకులాల సెక్రటరీ ప్రవీణ్ కుమార్ గారి ఆలోచన విధానము, మా ఆలోచన విధానము కలిపి తన ఆధ్వర్యంలో ఫైన్ ఆర్ట్స్ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా నేను ముఖ్య కారకుడిగా నేను చాలా సంతోషపడతాను. అదేవిధంగా ఆ స్కూల్ నుండి పిల్లలని వివిధ యూనివర్సిటీస్కి బీఎఫ్ఏలో చేర్పించడము, ఆర్ట్ క్యాంపులు కండక్ట్ చేయడము, అలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎందరో విద్యార్థులను నేను బీఎఫ్ఏ అంటే ఫైన్ ఆర్ట్స్ వైపు వాళ్ళ ఆలోచనను మళ్లించడం, వాళ్ళ కొత్త జీవితాన్ని చూపించడనే సంతోషం నాలో ఉంది.
సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలని నిబద్ధతతో కృషి చేస్తున్న విక్రమ్ను చూస్తే గర్వంగా ఉందంటున్నారు ప్రొఫెసర్ సుందర్ కుమార్ మధునందాలు.
విక్రమ్ అనే అతను నా ప్రీతమ విద్యార్థి. ఈ స్టేట్ గ్యాలరీలో పోర్ట్రేట్స్ మీద ఎగ్జిబిషన్ పెట్టారు. అతను చేసినటువంటి పోర్ట్రేట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. కలర్ స్కీమ్ అనేది చాలా బాగుంది.
ఇలాంటి ఎగ్జిబిషన్ అనేది హైదరాబాద్లో మొట్టమొదటిసారి జరుగుతుంది. అంటే జనరల్గా పోర్ట్రేట్స్ మీద ఎవరు కూడా స్పెషలైజ్డ్గా చేసిన వారు లేరు. ఒకరు చేశారు, కూరెల శ్రీనివాస్ అని చెప్పని. తర్వాత మా విద్యార్థి ఈ విక్రమరాజు గారు చేస్తున్నారు. అతను కలర్ స్కీమ్ చాలా బాగా చేశాడు. ఆ కలర్ స్కీమ్లో రెండరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, అది చాలా బాగా చూపించగలిగాడు.
విక్రమ్ నాకు రెండు వేల ఏడో సంవత్సరం నుంచి తెలుసు. తను నేను బిఎఫ్ఏ క్లాస్మేట్స్ జేఎన్టీ కాలేజ్లో. సో తను అప్లైడ్ ఆర్ట్, నేను పెయింటింగ్ డిపార్ట్మెంటు. ఫైన్ ఆర్ట్స్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న విద్య. మేము ఒకవైపు పనులు చేసుకుంటూ కాలేజీకి వెళ్తూ తిని తినక మేము చదువుకున్నాం. తనకి మంచి భావాలు ఉంటాయి, వర్క్ చేయాలన్న తపన బాగా ఉన్నవాడు. అప్లైడ్ ఆర్ట్ అయినప్పటికీ వాడికి పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు ప్రతిదీ నాతో పంచుకుంటూ ఉండేవాడు. జాబులు చేస్తున్నప్పటికీ ఇంకా ఏదో చేయాలనే తపన వాళ్ళు ఎప్పుడు కనిపిస్తుంటుంది నాకు.
పదేళ్లుగా ఎందరో విద్యార్థుల సృజనాత్మకతను వెలికితీసి కళారంగం వైపు మళ్లేలా ప్రోత్సహిస్తున్నాడు విక్రమ్ రాజ్. బడుగు బలహీన వర్గాల పిల్లలు ఫైన్ ఆర్ట్స్లో రాణించేలా చేయడమే తన ధ్యేయమని చెబుతున్నాడు.